హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ హైదరాబాద్ దమ్ బిర్యానీ. సూపర్ స్పైసీగా డిలీషియస్గా కేవలం గంట గంటన్నరలో ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ను ఉపయోగించి బిర్యానీ అంటే ఎంతో ఇష్టపడి తినేటి ఫుడ్డీస్ కావలసినంత స్పైసీగా ఓన్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందుకోసం కేజీ చికెన్ను మీడియం సైజులో పీసెస్ ఉండేలా కట్ చేయించుకొని బౌల్లో వేసుకొని 2-3 సార్లు సాల్ట్ వాటర్లో వాష్ చేసుకున్న తరువాత అందులో 2 టేబుల్ స్పూన్ల కారం, రుచికి తగినంత సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, 2 పచ్చిమిర్చి, కట్ చేసుకున్న ఒక చిన్న ఉల్లిపాయ, 3 టేబుల్ స్పూన్ల పెరుగు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే గ్రైండ్ చేసుకున్నటువంటి 2 టేబుల్ స్పూన్ల హోల్ గరం మసాలా స్పైసెస్ ను వేసుకోవాలి. ఈ హోల్ గరం మసాలాలో 1 ఇంచి దాల్చిన చెక్క, 4 లవంగ మొగ్గలు, 4 ఇలాచి, 1 అనాస పువ్వు, 2 బిర్యానీ ఆకు, 1 కరక్కాయ, 1 మరాఠీ మొగ్గ, కొంచెం జాపత్రి, 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ సాజీరాను కోర్సుగా గ్రైండ్ చేసి పెట్టుకుంటే 2 మంత్స్ వరకు వాడుకోవచ్చు. ఇప్పుడు అందులో ఒక నిమ్మ చెక్కను పిండుకున్న తరువాత గుప్పెడు కొత్తిమీర తరుగును, 5-6 పుదీనా రెమ్మలు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. స్పైసెస్ అన్ని చికెన్ కు పట్టే విధంగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తరువాత ఈ మొత్తం చికెన్ మిశ్రమాన్ని అరగంట వరకు ఫ్రిడ్జ్ లో ఉంచితే డిలీషియస్ గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కట్ చేసుకున్నటువంటి 3 మీడియం సైజ్ ఆనియన్స్ ను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను medium to high, high to low flame లో అడ్జస్ట్ చేసుకొని ఆనియన్స్ గోల్డెన్ షేడ్ లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ షేడ్ లోకి రాగానే ఆయిల్ నుండి సపరేట్ చేసి ఒక మిక్సింగ్ బౌల్ లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో 1 కప్పు పుదీనా ఆకులను వేసుకొని మంటను లో ఫ్లేమ్ లో ఉంచి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోనే మరో కప్పు కొత్తిమీర తరుగును కూడా వేసుకొని సన్నటి సెగ మీద ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ను వేసుకొని ఆయిల్లో బాగా కలుపుకోవాలి. కలుపుకున్న ఆ చికెన్ లో 1 టేబుల్ స్పూన్ వాటర్ ను యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న ఆ మిశ్రమాన్ని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో 1 గ్లాస్ బాస్మతి రైస్ ను పోసుకొని అందులో వాటర్ పోసుకొని 2-3 సార్లు వాష్ చేసుకున్న తరువాత రైస్ ను ఉడికించుకోవటానికి ఎసరు పోసుకోవాలి. అందులోనే 2 బిర్యానీ ఆకులు, 4 లవంగ మొగ్గలు, 1 అనాస పువ్వు, 4 ఇలాచి, 1 ఇంచి దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ సాజీరాను వేసుకొని ఒకసారి కలుపుకున్న తరువాత అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న ఆ రైస్ లో రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మరోసారి కలుపుకొని రైస్ ను కుక్ చేసుకోవాలి. రైస్ కుక్ అవుతున్నప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకునేటప్పుడు రైస్ విరిగిపోకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండటం వలన స్పైసెస్ అన్ని రైస్ కు పట్టి బిర్యానీ కమ్మగా ఉంటుంది. 70% రైస్ కుక్ అయ్యాక గంజి మొత్తాన్ని వంపేసి ఆ రైస్ ను లేయర్ బై లేయర్ గా చికెన్ పై వేసుకోవాలి. ఇలా మొత్తం రైస్ ను వేసుకున్న తరువాత ఈవెన్ గా స్ప్రెడ్ చేసుకొని ఆ రైస్ పైన ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసుకున్న పుదీనా ఆకులను వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్నటువంటి కొత్తిమీర కూడా స్ప్రింకిల్ చేసుకొని అందులోనే చిటికెడు ఫుడ్ కలర్ ను వాటర్ లో యాడ్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పైన ఉన్న రైస్ డ్రై అవ్వకుండా టిష్యూ పేపర్ ను వేసుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్ లో ఉంచి 20 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి పైన ఉన్న టిష్యూ పేపర్ ను తీసేసి నెమ్మదిగా ఒక సైడ్ నుంచి ఇలా రైస్ ను తిరగేసి చూస్తే చికెన్ కూడా పర్ఫెక్ట్ గా కుక్ అయినట్టు తెలిసిపోతుంది. అదిరిపోయే స్మెల్ తో చికెన్ బిర్యానీ ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎటువంటి కల్తీ ఫుడ్ జోలికి పోకుండా హోమ్ మేడ్ ఇంగ్రీడియంట్స్ ను కావాల్సినంత క్వాంటిటీలో యూజ్ చేసి నచ్చినంత స్పైసీ ఉండేలా చేసుకోవచ్చు. పర్ఫెక్ట్ స్ట్రక్చర్ తో రెస్టారెంట్ స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే మీ సపోర్ట్ గా వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.